ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతియో వదేత్తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే బుధగ్రహము. ఒక్కొక్క గ్రహం గురించి మనం విశేషంగా చెప్పుకుంటూ ఉన్నాం. అందులో ప్రతి జాతకుడికి కూడా బుధుడు యొక్క పాత్ర ఏమిటి, బుధుడు బాగుంటే కలిగే ఫలితాలు ఏమిటి, బుధుడు ఇబ్బంది ఉంటే కలిగే ఫలితాలు ఏమిటి, మీ లగ్నరీత్యా, లగ్నం తెలియని వారు రాశిరీత్యా బుధగ్రహం యోగించాలంటే ఏం చేయాలి, బుధగ్రహం యోగిస్తే ఎంత రాజయోగం పడుతుంది వ్యక్తికి, బుధగ్రహం కనుక పాడైతే ఎటువంటి ఇబ్బందులు పడతాడు, దాని నుంచి ఎలా బయటపడాలి అనేటువంటి విషయాలు. మరియు మీకు జాతక చక్రం లేదు, లేనప్పుడు బుధగ్రహ ఫలితాలు వస్తున్నాయి అందుకే ఇబ్బంది పడుతున్నాం అనేటువంటి విషయాలు ఎలా తెలుసుకోవాలి అనేటువంటి అనేకమైనటువంటి అంశాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము, లగ్నం తెలియని వారి రాశి నుంచి మనం తెలుసుకుందాం. మేష లగ్నము, లగ్నం తెలియని వారి రాశి నుంచి చూసుకోండి. మీకు బుధుడు యొక్క స్థితి పర్టికులర్గా మీ జన్మజాతకంలో పూర్వజన్మ కర్మను రూల్ చేసే గ్రహమే బుధుడు, గుర్తుపెట్టుకోండి. పూర్వజన్మ కర్మ బుధుడు రూపంలో వస్తుంది. మరి బుధుడు రూపంలో వస్తుందంటే ఏం చేస్తాడు ఇక్కడ? పర్టికులర్గా ఒకటే విషయం గుర్తుపెట్టుకోండి, బుధుడు అప్పులకు కారకుడు, న్యాచురల్ సిక్స్త్ లార్డ్, కమ్యూనికేషన్స్కి కారకుడు. ఈ కమ్యూనికేషన్స్కి కారకుడు, అప్పులకు కారకుడు అయినటువంటి బుధుడు మీకు పూర్వజన్మ కర్మని ఇస్తున్నాడు. అలాంటప్పుడు మీరు ఇరుక్కోవడం ఎందులో ఇరుక్కుంటారంటే బంధువర్గం వారికి మనీ ఇవ్వడం, అప్పు రూపంలో ఇవ్వడం, లేదా బిజినెస్ పీపుల్ ఎవరికైనా సరే మనీ ఇచ్చి అక్కడ ఇరుక్కుంటారు. కానీ ఇదే బుధుడు మీకు మంచి ఫలితాలు ఇవ్వాలంటే మిగతా గ్రహాలు ఏవైతే శుభగ్రహాలు ఉంటాయో దాని యొక్క కంజంక్షన్ కానీ దాని యొక్క ఫలితాలు కానీ దీనికి రావాలి, అప్పుడే బాగుంటుంది. మరి ఈ బుధగ్రహం గనక ఈ 3, 6 అధిపతి గనక లగ్నంలో ఉండి లగ్నం కూడా పాడైనప్పుడు ఏమవుతుందంటే నర్వ్ రిలేటెడ్ ఇష్యూస్ ఇస్తాడు. ఎందుకంటే నరాల కారకుడు బుధుడు. శని బుధుడు ఇద్దరు కూడా నరాలకు కారకుడు. ఈ బుధుడు రెండులో ఉన్నాడు, శుభ ఫలితాలు ఇస్తున్నాడు అనుకోండి. ఉదాహరణకి రెండులో ఉండి శుభగ్రహాలతో ఉన్నాడు, అప్పుడు ఏం జరుగుతుందంటే ఏదైతే పూర్వజన్మ కర్మ బుధుడే ఇస్తున్నాడు అని చెప్పాను కదా, ఈ బుధగ్రహం కనుక పాజిటివ్ ఫలితాలు ఇవ్వడం, పాజిటివ్ గ్రహాలతో కలిసి ఉండడం అంటే బుధుడు పిఏసి అంటారు, అంటే ప్లేస్మెంట్, ఆస్పెక్ట్ అండ్ కంజంక్షన్. వీటిల్లో ఉన్నప్పుడు, మంచి పిఏసీలో ఉన్నప్పుడు అప్పుడు మీరు చిట్ ఫండ్స్ ద్వారా డబ్బులు వస్తాయి. కానీ 90% ఆఫ్ కేసెస్లో, 99, 90 కూడా కాదు, 99% ఆఫ్ కేసెస్లో బుధగ్రహం ఈ లగ్నానికి పాప అయినందుకు ఏమాత్రం కొంచెం పోర్ట్ఫోలియోస్ పాడైపోయినా విపరీతమైన రిజల్ట్స్ ఇస్తారు. అందరూ కూడా శని భగవాన్ చూసి భయపడుతుంటారు, కానీ ముఖ్యంగా మనకి రూల్ చేసేది బుధుడే. ఎందుకంటే బుద్ధి వాక్కు గుర్తుపెట్టుకోండి, బుధుడు బుద్ధికి వాక్కుకి కారకుడు. ఈ బుద్ధికి వాక్కుకి కారకుడు జీవితాన్ని మొత్తం మార్చేస్తుంది. ఎవరైనా సరే ఆలోచన బట్టే వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్ మారుతుంది, వాళ్ళ యొక్క వాక్కు బట్టే లైఫ్ స్టైల్ మారుతుంది. ఒక చిన్న మాట ప్రపంచ యుద్ధాన్ని తెచ్చినటువంటి మనం చాలా చూసాం. కాబట్టి మీకు మేషలగ్నం వారికి పర్టికులర్గా ఈ బుద్ధికి వాక్కు కారకుడు, కమ్యూనికేషన్స్కి రుణాలకి కారకుడు, పూర్వజన్మ కర్మకి కారకుడు అయ్యాడు. కాబట్టి మీకు బుధవారాలు కనుక ఎక్కువ ఎఫెక్ట్ వస్తుంది నా లైఫ్లో అని మీరు గమనించినట్లయితే బుధవారాలు ఇంపార్టెంట్ వర్క్స్ ఏవి స్టార్ట్ చేయకండి. గ్రీన్ కలర్ వేసుకున్నప్పుడు నాకు ఎక్కువ ఇబ్బంది పడుతుంది అంటే మీరు వెరీ క్లియర్గా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఓకే బుధుడు యొక్క ఎఫెక్ట్ ఉంది అని. మీకు దీని గురించి మొత్తం ఎండింగ్లో చెప్తాను ఎవ్రీథింగ్ బుధుడు గురించి అవన్నీ. అయితే ఇక్కడ ఏంటంటే మీకు 3లోనే ఉన్నాడు బుధుడు, మూడో అధిపతి 3లోనే ఉన్నాడు అనుకోండి. అప్పుడు మాత్రం మీరు మీ యొక్క అంటే మధ్యవర్తిత్వంగా ఉండేటువంటి విషయాలు కానీ ఇన్వెస్ట్మెంట్స్ సంబంధించిన విషయాల్లో కానీ అక్కడ కొంత జాగ్రత్త వహించాలి. అదేవిధంగా బుధుడు 4లో ఉన్నాడు. సర్వసాధారణంగా బుధుడు 4లో ఉంటే ఏంటంటే కష్టపడి ఇల్లు కట్టుకోవడం కానివ్వండి, అదేవిధంగా అంటే కృషి కారకుడు అవుతున్నాడుగా ఇల్లు కట్టుకోవడం కానివ్వండి, మీడియేటింగ్ ద్వారా కొంత అంటే గృహాలకి లోన్స్ రావడం కానీ ఇట్లాంటివి ఇస్తాడు. ఎందుకంటే 3, 6 అధిపతి కాబట్టి. కానీ ఇదే బుధుడు 5లో ఉంటే మాత్రం సంతానంతో మిస్కమ్యూనికేషన్స్ జరుగుతాయి. బట్ ఇక్కడ బుధాదిత్య యోగం కలిగిందా ఏంటనేటువంటి చూడాలి. కానీ ఇదే బుధుడు 6వ అధిపతి 6లో ఉన్నాడు, మీకు అక్కడ ఎగ్జాల్టెడ్ పొజిషన్. చాలామందికి ఇక్కడ డౌట్ వస్తుంది, ఏమంటే 6వ అధిపతి 6లో ఉన్నాడు కదండి, ఇది మంచి పొజిషన్ కదా అని. మంచి పొజిషనే, కానీ ఎప్పుడైనా ఒకటే గుర్తుపెట్టుకోండి, ఓన్ హౌజెస్లో ఉన్నా కూడా అది పాపకత్తెరలో ఉంటే ఆ ఫలితం కొంతవరకే ఇస్తుంది. ఆ రకంగా చూసుకుంటూ ఉండాలి. ఇక్కడ ఏంటంటే బుధుడు 7లో ఉన్నాడు అనుకోండి మేషం వారికి, బంధువర్గం ద్వారానే మ్యారిటల్ లైఫ్ సంబంధించిన విషయంలో ఇబ్బందులు ఇస్తూ ఉంటాడు. 8లో ఉన్నాడు అనుకోండి ఉదాహరణకి, ఇక్కడ ఏంటంటే కొన్ని కొన్ని అంటే అష్టమ స్థానం అనేటువంటిది పూర్వీకుల ఆస్తులకు సంబంధించిన, అంటే తాతగారి ఆస్తికి సంబంధించిన విషయం కాబట్టి ఇక్కడ తాతగారి ఆస్తి ఏదైతే ఉంటుందో ఈ బుధుడు అష్టమం ద్వారా అంటే బంధువర్గాల వల్ల పూర్వీకుల ఆస్తులు మిస్ అవ్వడము ఇట్లాంటివి ఇస్తూ ఉంటాడు. ఎందుకు? ఈ పూర్వజన్మ కర్మకారకుడు అయ్యాడు. ఇక్కడ 9లో ఉంటే మాస్టర్స్తో మిస్కమ్యూనికేషన్స్ అవ్వడం, 10లో ఉంటే జాబ్ సంబంధించినటువంటివి మార్కెటింగ్ రంగాల్లో ఉండడం, కాకపోతే ఏదైనా స్ట్రెస్ అనమాట. ఎందుకంటే మూడో అధిపతి కూడా అయ్యాడు కాబట్టి స్ట్రెస్ ఇస్తూ ఉంటాడు. లాభంలో ఉంటే అంటే 11వ స్థానంలో ఉంటేనేమో బిజినెస్ మూలంగా స్ట్రెస్ ఇస్తూ ఉంటాడు. ఈ రకంగా 12లో ఉన్నాడు, నీచబడ్డాడు. 12లో ఉన్నప్పుడు నీచబడ్డప్పుడు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సినటువంటిది, ఇది కొంచెం వివాహ జీవితం మీద ఎఫెక్ట్ పడుతుంది. అంటే సరిగ్గా ఇద్దరి మధ్యన కమ్యూనికేషన్స్ లేకపోవడం వల్ల ఇబ్బంది పడుతుంది. అంటే ఈ కమ్యూనికేషన్స్ కారకుడు ఎక్కడ ఉన్నాడు అనేటువంటిది పర్టికులర్గా పట్టుకోవాలి. మరి మీకు బుధగ్రహ ఫలితాలు బాగా రావాలి, బుధ మహాదశ నడుస్తుంది అన్నప్పుడు ఎక్కువగా మీరు చేయవలసింది విష్ణు సహస్రనామాలు శ్రవణము లేదా పఠనం చేయడము, మరియు అదేవిధంగా మీరు పెసలు దానంగా ఇవ్వడము, బుధుడు బాగా పాడైతే బుధవారాలు ఎటువంటి ఇంపార్టెంట్ వర్క్స్ చేయకుండా ఉండడము. చాలామంది తెలియక ఏం చేస్తారంటే బుధుడు బాగాలేడు కదండి అందుకే నేను పచ్చబెట్టుకున్నాను, అటువంటి పిచ్చి పనులు అసలు చేయకండి. మీరు ఎక్కువగా మేషలగ్నంలో పుట్టారు కాబట్టి సూర్య నమస్కారాలు చేసుకోండి. బుధగ్రహ ప్రభావం కూడా తగ్గుతుంది సూర్య నమస్కారాలు చేసుకున్నారు. చాలామందికి జాతకాలు ఉండవు, అంటే వాళ్ళు పుట్టినప్పుడు వాళ్ళ జన్మజాతకం రాయరు. అలాంటప్పుడు ఎలాగా ఈ బుధగ్రహ ప్రభావం వారి మీద పడుతుందని ఎలా గుర్తించాలి? చాలామంది ఏమనుకుంటారంటే ఏ ప్రాబ్లం వచ్చినా ఏనాడు శని నడుస్తుందండి, అర్ధాష్టమి శని నడుస్తుందండి, అష్టమి శని నడుస్తుందండి, మాకు కాలసర్ప దోషం ఉంది అందుకే పని అవ్వట్లేదు అనుకుంటారు. కాదు, మీరు బాగా అర్థం చేసుకోండి. మన మనిషి జీవితంలో ఒక హెల్త్ ఇష్యూ వచ్చిందంటే దానికి 1000 కారణాలు ఎలా ఉంటాయో, ఒక జాతకుడికి ఒక ఇబ్బంది వచ్చిందంటే దానికి ఈ 9 గ్రహాలు, 27 నక్షత్రాలు, ఈ 12 భావాల్లోనే మొత్తం దాగి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అక్కడ నుంచే మనం ప్రాబ్లంకి ఐడెంటిఫై చేసి సొల్యూషన్ తీసుకురావచ్చు. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎక్కువ మిస్కమ్యూనికేషన్స్ అవుతున్నాయండి బుధుడు కారణం. అంటే మీ జన్మజాతకంలో పాస్ట్ లైఫ్లో మీరు ఏదో మిస్కమ్యూనికేట్ చేశారు వేరే వాళ్ళతో, అది ఈ జన్మలో ఈ కర్మ రూపంలో వస్తుంది. లేదండి నేను ఎక్కువ అప్పుల పాలవుతున్నాడు, ఒక వ్యక్తి అప్పుల పాలవుతున్నారంటే ఆరో స్థానాధిపతి పాడవడం కానీ బుధుడు మెయిన్గా ఎక్కువ పాత్ర ఉంటుంది, because of natural sixth lord కాబట్టి. మరొక విషయం ఏంటంటే చర్మ సంబంధించిన ఇబ్బందులు వస్తున్నాయి, నరాలకు సంబంధించిన ఇబ్బందులు వస్తున్నాయి, బంధువర్గం వాళ్ళ ద్వారానే ఎక్కువ ఇబ్బంది వస్తుంది అంటే బుధుడే కారణం. అంటే బుధుడు కారణం అంటే ఇన్ సెన్స్ బుధుడే మేము ఇదేం పగబట్టి చేయట్లేదు ఆ పని. ఇక్కడ ఏంటంటే పాస్ట్ లైఫ్లో పోయిన జన్మలో వీళ్ళు కృత జన్మలో చేసినటువంటి బుధ సంబంధించిన కర్మ, అంటే బంధువర్గం వారినే మీరు ఇబ్బంది పెట్టారు, ఆ రూపంలో వస్తుంది. అది మీరు నేను అందరం సమానమే, కర్మకి కర్మకి ఎవ్వరూ కూడా తప్పించుకోలేరు కర్మని. అయితే ఇక్కడ మధ్యవర్తిత్వంగా ఉండడం, ఎవరో ఫ్రెండ్కి ఏదో మనీ కావాలంటే మీరెళ్ళి సంతకం పెట్టడం, ఇట్లాంటి వల్ల కూడా ఇరుక్కుంటాడు మనిషి ఈ బుధుడు యొక్క ప్రభావం ఎక్కువగా ఉన్నప్పుడు. అయితే ఒకటే గుర్తుపెట్టుకోవాలి, సరే తెలుసో తెలియకో పూర్వజన్మ కర్మలో అజ్ఞానంలోనో లేకపోతే ఆశతోనో ఒక తప్పు చేశాం. ఈ జన్మలో జన్మించినప్పుడు ఈ గ్రహ ప్రభావం పోవాలంటే ఏం చేయాలి అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ గ్రహ ప్రభావం ఎప్పుడు పెరుగుతుంది అంటే ఎక్కువ గాసిప్స్ వింటూ అసలు అది నిజమా అబద్ధమా అని చెప్పి మనం తెలుసుకోకుండా మనకు తెలిసిన ఒక ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేస్తాం తెలియకుండా. ఎవరో చెప్పారు, ఏమండి వాళ్ళిద్దరు ఇట్లా చేస్తున్నారు తెలుసా అని, అది నిజమా అబద్ధమా అసలు మనం ఏమీ తెలుసుకోం, అవునా అని చెప్పి నమ్మి ఇంకోటి చెప్తాం. అది చాలా పెద్ద దోషం, దాన్ని మించినటువంటి దోషం మరొకటి లేదు, గుర్తుపెట్టుకోండి. కానీ ఇదే బుధుడు బాగున్నాడు అనుకోండి, వ్యాపారంలో టాప్ పొజిషన్లోకి తీసుకెళ్తాడు. నేను ఒక దాదాపుగా ఒక 5,000 జాతకాలు టాప్ అంటే ఒక బిజినెస్లో ఇంకా ఒక రేంజ్లోకి వెళ్ళిన జాతకాలు చూసినప్పుడు వాళ్ళందరి జాతకాల్లో నేను చూసింది ఏంటంటే బుధుడు బాగున్నాడు, బుధగ్రహం బాగున్నప్పుడు ఏంటంటే స్పాంటేనియస్గా అప్పటికప్పుడు డబ్బులు అంటే విపరీతంగా ఫైనాన్స్ రావడం. బుధుడు షేర్ మార్కెట్కి కూడా కారకుడు అండి. బుధగ్రహం బాగుంటే షేర్స్లో విపరీతంగా రాణిస్తారు, కోట్లు సంపాదిస్తారు. అదే బుధుడు మల్టిపుల్ ధనయోగాసుకు కారకుడు. అంటే ఈ వ్యక్తి ఏమీ చేయడు, రకరకాల వాటిల్లో ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ వెళ్ళిపోతాడు. ఫ్రెండ్ ఒక బిజినెస్ పెడితే ఆయనకి డబ్బులు ఇస్తాడు, ఇంకో ఇస్తాడు. బుధుడు బాగుంటే ఈ వ్యక్తి కేవలం మనీ ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటూ వెళ్తుంటే అక్కడి నుంచి ఆటోమేటిక్గా డబ్బులు వస్తూ ఉంటాయి. ఇది బుధగ్రహం యొక్క బలం. ఇదే బుధుడు కనుక పాడైతే అనాలోచితమైనటువంటి పనులు అస్సలు ఆలోచించరు, ఏవేవో చేస్తూ ఉంటారు, ఏవేవో పోగొట్టుకుంటూ ఉంటారు, ఏమేమో అయిపోతూ ఉంటారు, మళ్ళీ నేను గొప్పగా ఆలోచించానని చెప్పుకుంటూ ఉంటారు. ఇది చాలా చాలా కేర్గా ఉండవలసిన విషయం. అందుకని మన వాళ్ళు ఏం చెప్తారు, చిన్నప్పటి నుంచి విష్ణు సహస్రనామాలు నేర్పించండి పిల్లలకి అంటారు. ఎందుకు? బుధుడు బాగుపడతాడు, బుధుడికి అధిష్టాన దేవత విష్ణువు. లేదంటే నాకు నోరు తిరగదు అని అనుకుంటే కనీసం ఓం నమో నారాయణాయ అనే నామం చేసుకోవచ్చు. లేదు గోవుకి వెళ్ళి చక్కగా గోంగూర తినిపించడం ద్వారా, పెసలు దానం ఇవ్వడం ద్వారా, 1 కేజీ బావు పెసలు, గ్రీన్ కలర్ వస్త్రం దానం ఇవ్వడం ద్వారా గృహంలో బుధగ్రహానికి స్థానం ఉత్తర దిశ అంటారు. ఉత్తరంలో మీరు కనుక ఏదైనా ఎల్లో కలర్ కానీ లేకపోతే మన రెడ్ కలర్, పింక్ కలర్స్ ఇట్లాంటివి ఉత్తరంలో వేస్తే కూడా బుధగ్రహ ప్రభావం నెగటివ్గా పనిచేస్తూ ఉంటుంది. ఉత్తరంలో ఎప్పుడు కూడా వైట్ కలర్ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఎంత వైట్ కలర్ ఉంటే ఉత్తరం వైపు మీకెంత ఫైనాన్షియల్ గ్రోత్ పెరుగుతూ ఉంటుంది. కాబట్టి మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, బుధుడు మీ జన్మజాతకంలో పాపగ్రహాల మధ్యనున్నాడు అంటే మూడు విషయాలు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. అప్పుల జోలికి వెళ్ళొద్దు, అప్పులు ఇవ్వడం కావచ్చు, తీసుకోవడం కావచ్చు, వెళ్ళొద్దు.
రెండవది, గాసిప్స్ని నమ్మి ఏ పనులు చేయొద్దు, గాసిప్స్ని స్ప్రెడ్ చేయకూడదు. అంటే వీళ్ళనే కదా, ఎవరు కూడా స్ప్రెడ్ చేయకూడదు. మీకు తెలుసో తెలియదో, ఎవరికి తెలుసు, ఇవాళ రేపు ఛానల్లో వచ్చేసిందంటే నిజం అనుకుంటే అట్లా ఆ ఛానల్ వాళ్ళు ఏదో ఒక వార్త వేయాలని వేయచ్చు, వాళ్ళకి రాంగ్ ఇన్ఫర్మేషన్ రావచ్చు, చెప్పలేం కదా. అదేవిధంగా మరొకటి ఏంటంటే బంధువర్గంతో రెస్పెక్ట్ఫుల్గా ఉండండి. బంధువర్గంతో ఎవరైతే రెస్పెక్ట్ఫుల్గా ఉండరో, అనవసరమైన గాసిప్స్ స్ప్రెడ్ చేస్తూ ఉంటారో వాళ్ళందరికీ కూడా నెక్స్ట్ జన్మల్లో బుధగ్రహం బాగోదు, దానివల్ల ఎక్కువ ఇబ్బంది పడతారు. అన్ని ప్లానెట్స్ కంటే most powerful and dangerous planet కూడా బుధుడే. కాబట్టి ఈ బుధగ్రహ అనుగ్రహాన్ని మీరు పరిపూర్ణంగా పొందాలని విష్ణు సహస్రనామాలు, లలితా సహస్రనామాలు, అందులో ముఖ్యంగా ఇంకా మీకు బుధగ్రహ ప్రభావం ఇంకా బాగుండాలంటే లలితా సహస్రనామాలో ఒక మంత్రం ఉంటుంది. ఓం కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతరాయే నమః. ఇచ్చేయండి, అన్ని విధాలా బాగుంటుంది. శ్రీమాత్రే నమః.